ఈ వీడియోలో ధనుసు రాశి వారికి సంబంధించి december నెలలో చాలా చక్కటి ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్న దీర్ఘకాలిక సమస్యలకి ఒక పరిష్కారం అనేది కనిపించి చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ముఖ్యంగా విద్యార్థులకు కానీ, ఉద్యోగం చేసుకున్న వాళ్ళకి కానీ, వ్యాపారస్తులకు కానీ ధనుసు రాశి వారికి december నెల నుంచి కూడా అన్ని రకాలుగా కొన్ని చక్కటి పాజిటివ్ సంఘటనలు జరగడం, వాటికి పునాది పడడం అనేది జరగబోతుంది. అయితే ఈ వీడియోలో december నెల నుంచి ధనుసు రాశి వారికి ఏ గ్రహాలు మారడం వలన ఎలాంటి పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, ఇప్పుడు నుంచి ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి, జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా december నెలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా ధనుసు రాశి వారు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో pujalu చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచారరీత్యా december నెలలో ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక december నెలలో మనం పరిశీలించినట్లయితే తృతీయంలో రాహు సంచారం, చతుర్థంలో శని సంచారం, సప్తమంలో వక్రించిన గురువు ఆరో తారీఖు నుంచి, అంతకు ముందు వరకు అష్టమంలో ఉంటాడు. అయితే december ఆరున సప్తమంలోకి వెళ్తాడు. భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతుంది. లాభస్థానంలోను పన్నెండో స్థానంలోను రాశిలోను బుధుని సంచారం అనమాట. అంటే ఏంటంటే ఏడో తారీఖున పన్నెండులోకి వచ్చి మళ్ళీ నెలాఖరికి మీకు బుధుడు రాశిలోకి వచ్చేస్తున్నాడు. ఇక రవి శుక్ర కుజులు ముగ్గురు కలిసి ఉంటున్నారు. రవి వల్ల కుజుడు శుక్రుడు ఇద్దరు కూడా కంబస్ట్ అయిపోతున్నారు. వీళ్ళు మళ్ళీ నెలకి రెండో తారీఖు december రెండున ఒక్కొక్కరు మళ్ళీ మీ రాశిలో కూడా వచ్చేస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు పాపగ్రహాల దశలు అని చెప్తాను. రాహు దశ కానీ, రాహు అంతర్దశ కానీ, కేతు దశ కానీ, కేతు అంతర్దశ కానీ, శని దశ కానీ, శని అంతర్దశ కానీ, ఇలాంటివి జరుగుతున్న వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు మీకు ఏ రకంగానూ పనిచేయవు, మీకు ఆ దశ ఇచ్చే ఫలితాలే పనిచేస్తాయని ఎప్పుడూ చెప్తాం కదా. అయితే ఈసారి అలా కాదనమాట. ఖచ్చితంగా december నెలలో చాలా వరకు ఈ మీకు ఎలాంటి దశలు అంతర్దశలు జరిగినప్పటికీ కూడా కొంతవరకు హార్డ్ వర్క్ చేస్తే, మీరు ఫోకస్డ్గా ఉంటే మీ లైఫ్ మారేంటి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ గురువక్రం అనేది మొదలవుతుంది, మొదలైపోయింది. గురువక్రం అనేది రాశి మారుతుంది, సప్తమంలోకి వస్తుంది. అలాగే ఇక్కడ రవి కుజుడు శుక్రు రవితో కుజుడు శుక్రుడు కలవడం వలన కుజుడు కంబస్ట్ అయిపోతున్నాడు, అలాగే శుక్రుడు కూడా కంబస్ట్ అయిపోతున్నాడు. అంటే మూడం వచ్చేసింది. ఫిబ్రవరి వరకు ముహూర్తాలు లేవు శుక్రుడు మూడం వల్ల. దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే గురువు వక్రీకరించడం, సు గురు శుక్రులు ఇద్దరు కూడా మంచి గ్రహాలు, మంచి ఫలితాలు ఇచ్చే గ్రహాలు, సాత్విక గ్రహాలు ఇలా మూడంలోకి వెళ్ళిపోవడం వలన ఎప్పుడూ కూడా నలుగులాట్లు, బాధలు, కష్టాలు, రాహుమాదశలు, రాహు అంతర్దశలు, కేతు దశలు, కేతు అంతర్దశలు, శని దశలు, శని అంతర్దశలతో విపరీతంగా నలిగిపోతున్న వాళ్ళు, లేకపోతే జాతక చక్రంలో కాలసర్పదోషము, పితృదోషము ఇలాంటి వాటితో నలిగిపోతున్న వాళ్ళు అందరికీ కూడా ఇది ఇది అనేది కొంతవరకు ఉండే అవకాశం తక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే అత్యంత శుభగ్రహమైన గురువు వక్రించడం వలన కొంతవరకు మన మీద కర్మ అనేది కొంతవరకు తగ్గిద్ది అనమాట. అంటే ఏంటంటే మనం ఇలా ఉండకూడదు, ఈ ఈ దారిలో వెళ్ళకూడదు. అది ఎలా తీసుకోవాలంటే ఖచ్చితంగా చాలామంది యాక్సెప్ట్ చేయరనమాట. ఇలా చెప్తాడేంటి నా, అందరూ న్యాయంగా ఉండాలిగా, ధర్మంగా ఉండాలి. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎంతో మంచిగా ఉండే వాళ్ళకి, ఎంతో నిదానంగా ఉండేవాళ్ళు, ఎంతో గౌరవప్రదంగా ఉండేవాడు, ఎదుటోడు ఏమన్నా సరే మనం మాత్రం సాఫ్ట్గానే మాట్లాడాలి, ఆ కర్మకి ఆడే పోతాడు అనుకున్న వాళ్ళందరూ కూడా ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు ఈ గురువు ఎప్పుడైతే వక్రిస్తాడో, ఇలా శుక్రుడు కంబస్ట్ అయిపోతాడో, కుజుడు కూడా కంబస్ట్ అయిపోతే వాళ్ళకి కోపం, అంటే మనం కూడా ఆధార్లోనే వెళ్దాం, ఎన్నాళ్ళు పడతాం, మనం కూడా వాళ్ళని ఏదో రకంగా అలాగే చేద్దాం అనే పద్ధతిలోకి రావడం వల్ల ఖచ్చితంగా మీరు ఎదిరిస్తారు, ఖచ్చితంగా ఎదుటి వాళ్ళు భయపడతారు, మీరు అనుకున్నట్టుగా జ జ సంఘటనలు కూడా జరుగుతాయి అన్నమాట. నీతి, న్యాయం, ధర్మం పట్టుకుని ఎలాడుతున్న ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా కొంతవరకు తప్పుతారని కాదు, కానీ ఎదుటి వ్యక్తి మంచోళ్ళకి మంచోళ్ళలాగా, చెడ్డోళ్ళకి చెడ్డోళ్ళలాగా మారే అవకాశం ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల వల్ల మీకు ఇసుగు వచ్చేసి, చిరాకు వచ్చేసి, ఇంట్లో వాళ్ళ ప్రెజర్ ఎక్కువైపోయి కొంతవరకు మీలో వచ్చే మార్పు అనేది మీకు మంచి ఫలితాలనే తీసుకొస్తుంది. ఈ కర్మ అనేది వాళ్ళకే ఉంటుంది, మనకే ఉంటుంది. మీరు కర్మనో లేకపోతే పాపమనో వాళ్ళ వాళ్ళ పాపనో వాళ్ళే పోతారనో కాదు. ఎప్పుడైనా సరే మనమేమి గాంధీలం కాదు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించడానికి. ఎదుటోడు ఎలాంటి ప్లానింగ్తో వస్తాడో, ఎలా ఎదుటోడు ఎలాంటి ఇబ్బందులు పెట్టడానికి వస్తాడో మీరు కూడా అలాంటి ఇబ్బందులే వాళ్ళకి చూపించగలిగితే మీకు అన్నీ తెలుసు. మీరు ఆ గట్స్ కూడా మీ లోపల ఉన్నాయి. అయితే ఏంటంటే మీరు ఎందుకులే ఎందుకులే అనుకోవడం వల్ల చేతకానోళ్ళ అయిపోతున్నారు. గుర్తుపెట్టుకోండి, మీకు ఏది రాదనుకుంటున్నారు, మీరు ఏమీ చేయలేరు అనుకుంటున్నారు. మీరు ఒక్కసారి గట్టిగా ప్రయత్నించండి, అన్ని సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో ఎక్కువగా నా మనసుకి ఇది జరిగితే నేను హ్యాపీగా ఉంటాను, చాలా కాలం నుంచి ఇది జరగాలని నేను కోరుకుంటున్నాను, వాటి కోసం గట్టిగా ప్రయత్నించండి. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా చక్కగానే ఉంటుంది. తొమ్మిదిలో ఉన్న కేతు ప్రభావం చాలా వరకు తగ్గిద్ది. అది మీరు పాజిటివ్గా ఉపయోగించుకుంటే బద్ధకం తగ్గించుకోవడం, లేజినెస్ తగ్గించుకోవడం, కొంచెం సీరియస్గా తీసుకోవడం, ఫోకస్డ్గా ఉండడం, గట్టి ప్రయత్నాలు చేయడం, ఇలాంటివి చేస్తే ఆ తొమ్మిదిలో ఉన్న కేతు ప్రభావం తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే ఇక్కడ బుధుడు లాభస్థానంలో ఉన్నాడు, పదో స్థానాధిపతి లాభస్థానంలో ఉండడం వలన, అలాగే తర్వాత పన్నెండులోకి వచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. కుజుడు రాశిలోకి వచ్చినా సరే చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే నాలుగు గ్రహాలు మూడు గ్రహాలు కలిసినప్పుడు సింగిల్ ఫలితాలు ఉండవు అనమాట. ఆ ఇంటరాక్షన్ వల్ల పాజిటివ్నెస్సే వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ కలిసి వస్తాయి. వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. వ్యాపారాల్లో కూడా తెలివిగా చేయండి, అడ్వర్టైజింగ్ పెంచుకోండి. తృతీయంలో రాహు ఉండడం వలన మీరు ఎంత అడ్వర్టైజ్ చేసుకుంటే ఎప్పుడైనా సరే మనకి కొన్ని పరిస్థితులు అసలు కాళ్ళు కదపకుండా ఫైనాన్షియల్గా టైట్ చేసినప్పుడు భగవంతుడు మిమ్మల్ని ఏదో చేసేద్దామనో మిమ్మల్ని ఏదో ముంచేద్దామని కాదనమాట. మీరు న్యాయంగా ధర్మబద్ధంగా ఉండే ధనుసు రాశి వాళ్ళందరూ కూడా ఆ టైంలో ఇంకా తెలివిగా ఆలోచిస్తారని, ఇంకా బంతి కింద కొడితే పైకి ఎలా ఎగిరిద్దో అలా ఇంకా బాగా తెలివిగా ముందుకు వెళ్తారని భగవంతుడు కష్టాలు కన్నీళ్లు ఇబ్బందులు పెడతాడు. అదే గుర్తుపెట్టుకోండి. ఇంకా షార్ప్ చేసుకోండి మైండ్, ఇంకా మనం అడ్వర్టైజ్ చేసుకోవాలి వ్యాపారాలను, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇలా తెలివిగా ముందుకు వెళ్తే చక్కగా ఉంటుందన్నమాట. దీంతోపాటు ఆరోగ్య సమస్యలు ఎలాంటివైనా సరే చాలా వరకు మీకు చిన్న చిన్న remidies తోనే పరిష్కారం అయిపోయే అవకాశం ఉంటుంది. శుక్రం మూడం వల్ల ఆరు పదకొండు స్థానాధిపతి శుక్రం మూడం వల్ల చాలా వరకు నష్టమేమి జరగదు, మంచే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వరకు ఏ మంచి జరిగింది, ఇలాంటి మూడం వచ్చినప్పుడు మంచి జరుగుతుంది. ఇప్పుడు వరకు మంచి జరిగిన ఒక టెన్ పర్సెంట్ వాళ్ళకి మాత్రమే చెడు జరిగింది. నైంటీ పర్సెంట్ ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఈ కుజుడు శుక్రుడి యొక్క కంబస్త వల్ల మంచి జరుగుతుంది. ముఖ్యంగా కుజుడు బలంగా ఉండడం చాలా వరకు కొంతమందికే మేలు అనమాట. కుజుడు బలహీనపడడం అనేది వందలో తొంభై మందికి మంచిదన్నమాట. ఈ టైంలో ఏంటంటే ఆలోచన శక్తి పెరుగుతుంది. కొంతవరకు మనకు అనుకూలంగా లేని విషయాలన్నీ కూడా అనుకూలంగా మారడం అబ్జర్వ్ చేస్తారు. పిల్లల విషయాలు కానివ్వండి, తల్లిదండ్రుల విషయాలు కానివ్వండి, మీ విషయాలు కానివ్వండి, మీ స్పౌస్ భార్య అయితే భర్త, భర్త అయితే భార్యకు సంబంధించిన విషయాలు కానివ్వండి, అన్నిట్లోనూ పాజిటివ్నెస్ వస్తుంది. మీరు ఇప్పుడు వరకు భగవంతుడు నన్ను చూడట్లేదు, ఎన్నో ఆరాధనలు చేశాను, అవి చేశాను, ఈ చేశాను, ఏమీ చూడట్లేదు అనుకుంటే ఇప్పుడు చూస్తాడు, మీకు స్పష్టంగా కనపడిద్ది అనమాట. మీరు జాతక చక్రం ఉంటే మీ దగ్గర లగ్నాధిపతికి సంబంధించిన మంత్రం, దశానాథుడికి సంబంధించిన మంత్రం రోజు చదువుకోండి. జాతక చక్రం లేదనుకుంటే మాత్రం రోజు కూడా మీ గురువుకు సంబంధించిన మంత్రం, గురువుకు సంబంధించిన మంత్రాన్ని పొద్దున పూట్ల తొమ్మిదో స్థానాధిపతి ఎవరు మీకు రవి అనమాట. రవికి సంబంధించిన మంత్రం సాయంత్రం పూట్ల రోజు చేస్తూ ఉంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. దీంతో పాటు ఏంటంటే ఎక్కడ ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండడం, ఎక్కడ తెలివిగా ఉండాలో అక్కడ తెలగా తెలివిగా ఉండడం, ఇలాంటివి చేస్తే చక్కగా ఉంటుంది. ఇక నాలుగో స్థానంలో శని సంచారం జరుగుతుంది. అర్ధాష్టమ శని ప్రభావం ఉందని చాలామంది అనుకుంటున్నారు. అర్ధాష్టమ శని ప్రభావం అనేది రీఫ్రెషర్ శని మొన్నటి వరకు వక్రంలో ఉండి మళ్ళీ శని డైరెక్ట్ అవడం వలన అది అప్పుడే మీకు అంత ఎఫెక్ట్ చూపించే అవకాశం తక్కువ ఉంటుంది. december నెలలో అర్ధాష్టమ శని ప్రభావం ఏమి ఉండదు. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ ఏదైనా అమ్మడం, కొనడం, వ్యాపారాలు ఇవన్నీ కూడా చక్కగానే సాగుతాయి. అయితే ప్రతిదానికి ఎమోషనల్ అవ్వద్దు, ధైర్యంగా గట్టిగా ఉండండి. మీకు ఏదో అవ్వాలి, రేపు ఏదో జరిగితే తప్ప నేను హ్యాపీగా ఉండను ఇలా అనుకోవద్దు. ఇవాళ హ్యాపీగా ఉండండి, ఇలా చక్కగా ఇవాళ చక్కగా ఉండండి, ఇవాళ శుభ్రంగా తినేది ఏంటో చూసుకోండి, ఇవాళ ఎలా పడుకుంటున్నామో అది చూసుకోండి. ఎందుకంటే ఈ కలియుగంలో ఏంటంటే మనకి లైఫ్ స్పాన్ తగ్గిపోయింది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, రేపు ఏమైందో తెలియదు, మనం సంపాదించింది ఎవరు తింటారో తెలియదు, అలా అయిపోయిన పరిస్థితులు. కాబట్టి మీ మీద శ్రద్ధ పెట్టుకోండి, మీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకోండి, ప్రశాంతంగా ఉండండి. దైవారాధన కూడా రోజుకో పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట, ఎప్పుడన్నా కుదిరితే టెంపుల్కి వెళ్ళి రావడం, ఇలా చేసుకుంటూ మీ పనిలో మాత్రం విపరీతమైన హార్డ్ వర్క్ చేసుకుంటే మాత్రం లక్ కూడా ఉంది కాబట్టి అన్నీ చక్కగా జరుగుతాయి.